హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వినాయక చవితి రోజు వీడియో. వినాయక చవితి రోజు 4:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా 4:30కి లేచి లేవగానే ఇంకా నేను బ్రష్ అవి ఉంటాయి కదా, అవి చేసుకున్న తర్వాత ఇంటి గుమ్మాలు అనేవి ముందు రోజే డీప్ క్లీన్ చేశాను. ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి వాటర్ తోటి. ఇంకా ముందు రోజు గుమ్మాలు కూడా క్లీన్ చేసేద్దాను, ఎర్లీ మార్నింగ్ పూజ స్టార్ట్ చేయొచ్చు కదా అని. కాకపోతే వర్షం పడుతుంది కదండి, వేసిన ముగ్గు ఒక 10 మినిట్స్ అయినా ఉండాలి. ఇంకా నైట్ క్లీన్ చేస్తే మార్నింగ్ మొత్తం కంగాలైపోతుంది అనేసి ఎర్లీ మార్నింగే లేచి లేవగానే ఇంకా బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టి ఇలా సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. ఏదైనా వెకేషన్ అనుకుంటే మాత్రం కలర్స్ వేస్తాను. కాకపోతే వర్షం పడుతుంది, కలర్స్ వేసినా కూడా ఇంకా స్మాష్ అయిపోయి ఇంకా కంగాలుగా ఉంటుంది ఇంటి ముందు అనేసి అయితే ఇలా సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. ఇంకా మొత్తం రంగోలీ పెట్టుకొని గుమ్మం ఉంటుంది కదా, గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అన్నీ చేసేసరికి తెల్లవారిపోయిందండి. ఇంకా తెల్లవారిపోయిన తర్వాత మొత్తం చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, టోటల్గా ఎలా రంగోలీ పెట్టుకున్నానని. ఇటువైపు కూడా సింపుల్ రంగోలీ అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత పెట్టక ముందే అండి ఇంకా క్లీన్ చేసి పెట్టాను కదా, క్లీన్ చేసిన తర్వాత ఆ గ్రైండర్ అయితే వేసుకున్నాను. ఇంకా గ్రైండర్ ఎందుకంటే వేసుకున్నాను, గణపైకి కుడుములు, మినప కుడుములు పెడదాము అనేసి అయితే మినప కుడుములు అయితే చేద్దామని రుబ్బు వేశాను. నెక్స్ట్ ఇంకా పల్లీలు కూడా వేయించుతున్నానండి. ఆ రుబ్బులో ఉంది కొద్దిగా వినాయకుడికి కుడుములు. నెక్స్ట్ పిల్లలు పూజ అయినంత వరకు ఆకలికి ఉండలేరు కదా, ఇంకా పల్లీలు అయితే వేయించాను. నెక్స్ట్ ఇటువైపు హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఎంత పూజ అయినా హాట్ వాటర్ అయినా కడుపులో పడాలి, పడకపోతే ఇంకా నాకు అలా కళ్ళు తిరుగుతున్నట్లు ఉంటుంది. అయితే ఇటువైపు పల్లీలు వేయించేసి ఇటు హాట్ వాటర్ పెట్టేసి హాట్ వాటర్ తాగేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇటువైపు పల్లీలు చూపించాను కదా, చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ పులిహోర కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి పనసాకుల్లో కుడుములు పెడతారు కదా, అలా పనసాకుల్లో ఇటువైపు కుడుములు పెట్టున్నాను. నెక్స్ట్ ఇటువైపు అయితే బన్నీకి దోశలు కావాలి అనేసి అంటే వాడి కోసం అయితే దోశలు వేస్తున్నానండి. తనీస్కి ఒక 2 దోశ, బన్నీకి ఒక 2 దోశ అన్నట్లుగా అలా రెండు చెరు రెండు రెండు దోశలు ఒక 4 దోశలు వేసాను. ఇంకా వేసేసి ఇచ్చిన తర్వాత వాళ్ళైతే తినేసారండి. తినేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయానని చెప్పాను కదా, అయిపోయిన తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళ పాయసం చేశానండి. ఉండ్రాళ్ళ పాయసం ఎందుకంటే లేటుగా చేశాను, బియ్యం నానుకున్నానండి. ఉదయాన్నే బియ్యం నానిపాను. ఇదేంటంటే బియ్యం నానుపుతాం కదా, బియ్యం మామూలుగా అట్లు రుబ్బుకి ఎలా అయితే రుబ్బుతామో అలానే రుబ్బేసేయండి. కొద్దిగా హాట్
రండి గణపతి బప్ప మోరియా.
జై గణేశ.
జై జై గణేష్ అనాలి. అనా జై గణేష్.
అంతనిష్
పట్టుకో.
లత పట్టుకోతని.
జై జై గణేష.
జై గణేష.
జై జై గణేష. జై గణేష. జై జై గణేష.
ఉండు ఉండు, ఉండు, నాగండి. పెట్టు పెట్టు. ఎత్తని ఇలా చూడమ్మా, నవ్వుతూ ఉండాలి నాన్న. నీటి పెట్టుబడి.
ఒక అరటి పండు ఈ బుజ్జి.
అవా బన్నీ బాబు దాన్ని. వీడియో పెట్టడానికి అవ్వదు. మంచి ఐడియా చేశారు. మా బుల్లి బుల్లి బుజ్జి బుజ్జి వినాయకుడు హాయ్. మార్నింగే బియ్యం నానపడం వల్ల ఫ్రెష్ అప్ అయిపోయేసరికి నానుతాయి కదా, ఈలోపు దీపారాధన చేసుకుందామని ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర ఇంట్లో దీపారాధన చేసి ఉండ్రాల పాయసం ప్రిపరేషన్ అనేది చేశానండి. అది క్లియర్గా వీడియో తీయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది. అంటే 11:30 12:30 అనుకుంటా ఆ లోపు చేసేయాలి అనేసి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ పెట్టేసాము. డైరెక్ట్గా వీడియో పెట్టాను. ఇది బన్నీ బాబుకి స్కూల్లో ఇచ్చారండి, అందుకనే మట్టి విగ్రహమే బెస్ట్ కదా అని కలర్ విగ్రహం ఇంకా ఏం తీసుకోలేదు. వీడియో కోసమని చాలామంది పెడుతున్నారు కానీ నాకు ఎందుకో మట్టి విగ్రహమే బెస్ట్ అనిపించింది. అది న్యాచురల్ కదా, ఇంకా అందుకని మట్టి విగ్రహానికే ఫిక్స్ అయిపోయాము. ఇంకా కొత్త విగ్రహం ఏం కొనలేదు. బన్నీ బాబుకి ముందు రోజు ఇచ్చారని చెప్పాం కదా, అది బయట వదిలేసాము. అంటే ఇంట్లోపల ఎప్పుడు కూడా వినాయక చవితి రోజే వినాయకుడిని ఇంట్లోకి తీసుకురావాలి, ముందు రోజు తీసుకురాకూడదు. అందుకని బయట పెట్టేసాము పేపర్ చుట్టేసి. అలా బన్నీ తలపైన పెట్టుకొని మనం వినాయకుడిని లోపలికి తెచ్చేటప్పుడు సంబరాలు చేసుకుంటూ తీసుకురావాలి. అలా ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా గణపతి బప్ప మోరియా అనుకుంటూ వినాయకుడిని అయితే తీసుకొచ్చారండి. అది డైరెక్ట్గా వీడియోని అయితే షేర్ చేసేసాను. ఇంకా గణపయ్యకి ఎలా రెడీ చేశాను ఏంటనేది చూపించలేదు, మామూలుగా చెప్పేస్తానండి. 2 థర్మాకోల్ సీట్స్ వెనక సైడ్ పెట్టేశాను. నెక్స్ట్ పూల కుండీలు ఉన్నాయి కదా, అటు ఇటు పెట్టేసి పైన టెర్రస్ పైన మాకు ఇనుప రాడ్లు 2 ఉండే, అవి అటోటి ఇటోటి పెట్టేశాను. అంటే ఆ కుండీలకు దోపేసి పైన పాలవెల్లని అయితే కట్టేశాను థ్రెడ్తో. కట్టేసి అయితే దానిపైన పత్రులన్నీ వేసేసాను. కింద నార్మల్గా పీఠం యాడ్ చేసి పెట్టేసి సారీ అండి. పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం పైన వైట్ క్లాత్ పరిచి దానిపైన రైస్ వేసుకున్నాను. అలా మండపం తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్నాక చూసారు కదా, బన్నీ బాబు నెక్స్ట్ మా హస్బెండ్ తనీష్ అయితే ఆ గణపయ్యని తీసుకొచ్చి ఇంకా మండపం పైన కూర్చుని పెట్టేశారు. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత పైన పాల వెల్లకే కట్టేశానండి. సీతాఫలాలు, నెక్స్ట్ మారేడుకాయ, నెక్స్ట్ యాపిల్ అన్నీ కూడా అలా సెట్ చేసి ఉన్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత అలా కట్టేసుకున్న తర్వాత ప్రసాదాలు సింపుల్గా పులిహోర, ఉండ్రాళ్ళ పాయసం, నెక్స్ట్ బుట్ట కుడుము అంటారు, నెక్స్ట్ పనసాగు కుడుము అంటారు. అది ఒకవేళ మీకు ఎలా చేయాలి ఏంటని తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా యూజ్ అవుతుంది కదా, తప్పనిసరిగా ఆ వీడియో అనేది పోస్ట్ చేస్తాను ఎలా చేయాలి ఏంటని. ఈ మూడు ప్రసాదాలు సింపుల్గా చేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన అయిపోయిన వెంటనే ఇంకా పూజలోకి అయితే కూర్చుని పోయాను. పిల్లలతో పూజ అంటే పిల్లలతో అంత ఈజీ అయితే కాదండి. తనీష్ని బన్నీని ఇంకా ఫ్రెష్ అప్ అవ్వండి, ఈ డ్రెస్సులు వేసుకోండి, ఇంకా కామ్గా ఉండండి చెప్పడం ఒక పని అయిపోయింది నాకు, ఎక్స్ట్రా పని. ఇద్దరు ఒక కుదురుగా ఉండట్లేదు. వీడు ఏదైనా అంటే వాడికి నప్పట్లేదు, వీడేమంటే వీడికి నప్పట్లేదు, వాడేమని అంటే బన్నీ ఏమన్నా తనకి పడట్లేదు, తని ఏమన్నా బన్నీకి పడట్లేదు. ఇంకా పూజ రోజు కోప్పడకూడదు, కొట్టకూడదు, ఇంకా అంటే హార్ష్గా బిహేవ్ చేయకూడదని అలా కామ్గా ఉన్నానండి. ఇంకా నేను పూజలో కూర్చోను, లేచి వెళ్ళిపోతానని ఒకటే గోల. ఇంకా ఎలా ఒకలాగా ఇద్దరిని కూర్చుని పెట్టేశాను పూజలో. ఇంకా నలుగురము కూర్చున్నాం కదండి, మాకు అందరూ పూజలో ఉంటారు, వీడియో తీసిన వాళ్ళు ఎవరు ఉండరని ఆ ట్రైపాడ్కి అయితే పెట్టేశాను. మొబైల్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఈ మూడే చేశాను. ఆ ప్రసాదాలు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత గణపయ్యకి అయితే శుక్లం వరదనం చదువుకున్న తర్వాత ఆచనమును కూడా చేసుకున్నాము. అది చూసారు కదా, ఓం నారాయణ స్వామి నమః, ఓం కేశవాయ నమః అనేసి అలా ఆచనం చేసుకున్న తర్వాత కథ చెప్తుండగా ఇంకా పత్తిర్లు ఉంటాయి కదా, ఉసిరి పత్తిర్లు అయితే మామిడాకులు, నెక్స్ట్ తులసి దళాలు, ఉసిరి దళాలు, మారేడు దళాలు, నెక్స్ట్ సమ్ ఉంటాయండి చాలా పత్తిర్లు. అవన్నీ కూడా మీకు కాస్ట్ చెప్పలేదు కదా, 50 రూపీస్కి ఆ పత్తిర్లు అన్నీ కూడా తీసుకొచ్చాము. ఇంకా దొరకవు కదండి, పల్లెటూరులో అయితే అన్నీ ఉంటాయి, అన్నీ తెచ్చిస్తుంటారు ఎవరో ఒకరు. ఇంకా ఆ పైన వేసుకున్నాం కదా పాలవెల్లి పైన, అవి అలాగా ఒక 50 రూపాయలవి కొన్ని పందిరి మీద వేసి, కొన్ని అయితే నార్మల్గా ప్లేట్లో పెట్టున్నాను. ఇంకా నేను అష్టోత్తర శతమానావళి చదివినంత వరకు, నెక్స్ట్ కథ చదివినంత వరకు పూజ చేస్తారని. చూసారు కదా, బన్నీలో అసలు భక్తి కాదు, మెయిన్ ఇంట్రెస్ట్ అనేది లేదు, నచ్చినట్టు పడేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య మీద కోపం ఇంకా అలా చూపిస్తున్నాడు. నాన్న దేవుడి దగ్గర ఉండేటప్పుడు అలా బిహేవ్ చేయకూడదు ప్లీజ్ నాన్న అంటే కొంచెం కంట్రోల్ అయ్యాడండి.
ఉండ్రాల మీదకి దండు గొప్పయ్య కమ్మని నేయితో కడుముద్ద పప్పు బొజ్జ పెరుగు దినుసు పొరలు కొలుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెంలోని వేయి వేల ముత్యాలు పొంద వెలుగు నిండని కలబోయి నీవయ్య. మొండుగ హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీ హత్తు దళహారతై జై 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 వినాయక. శ్రీమూర్తి వందనకం జనమందనందనం బాసుల సత్రకం సత్వంతనకం సుందరాకారణ కపురూపకం శ్రీగణనాధికం జై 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 వినాయక జై వినాయక. ఏకదంతపం ఎల్లగజనందనం బాగైన తందనం గడపం బలం శోకమూషికం శారదానందనం భావేనుదం దేవగణపతికిందు జయమంగళం నిత్యమంగళం శుభమంగళం. చెంగల చామంతి చేలనీయ తంగెడ తామర తంగడ తరచుతాను పుష్పజాతులు తెచ్చి పూజించి నేనెప్పుడు బహుముద్దు గణపతికి బాగు బాగు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. జై గణపయ్య జై గణపయ్య జై గణపయ్య జై గణపయ్య జై గణపయ్య. దా బన్నీ నాన్న, నువ్వు దేవుడి దగ్గర ఎటకారం చేయకు బన్నీరా. ఎందుకు అలాగా ఇంట్లో మనుషుల్లాగా?
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, శుభమంగళం జయమంగళం అని బాగుంది, నాకు బాగా నచ్చింది, అందుకని డైరెక్ట్గా పెట్టేశాను వీడియో అనేది. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ అయితే ఇక్కడ హారతి తీసుకుంటున్నారు. హారతి తీసుకున్న తర్వాత అక్షింతలు అయితే వేసుకున్నాం. ఇంకా పిల్లలతో అంటే మాత్రం ముందుగా చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే చేసుకోండి. నేనైతే ఇల్లు ఒక్కటేనండి ముందు రోజు క్లీన్ చేశాను. అదే రోజు వినాయక చవితి రోజే ఇంకా అన్నీ చేయడం కొంచెం స్ట్రెస్గా అనిపించింది. నా ఫేస్లో చూసుంటారు ఆ స్ట్రెస్నెస్. అంటే అసలు ఎందుకో అండి ఈ వినాయక చవితి అంత సంతోషంగా అనిపించలేదు. కొంచెం బిజీ బిజీగా అదోలా అనిపించింది. నెక్స్ట్ డెకరేషన్ కూడా బ్యాక్ సైడ్ ఏం చేయలేదు. నెక్స్ట్ దండలే ఉన్నాయి, అవి కూడా వేసుకోలేదు. అంత బిజీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసుకోవాలి కదా, అక్షింతలు అయితే వేస్తున్నాను. అక్షింతల బదులు ఆకులు కూడా వేసేస్తున్నాడు బన్నీ బాబు. మా వినాయక చవితి అయితే ఇలా జరిగిందండి మా ఇంట్లో పూజ. మీ వినాయక చవితి ఎలా అయ్యింది, ఎలా జరుపుకున్నారని కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే వినాయక చవితి అయిపోయి 4 డేస్ అయిపోతుంది. వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇటువంటి వినాయక చవితులు చాలా జరుపుకోవాలని నా తరపున వినాయకుడికి మొక్కుతున్నాను. మన సబ్స్క్రైబర్స్ అంతమంది కూడా హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. నెక్స్ట్ అయితే ఫైనలీ మా పూజ ఎలా జరిగింది అనేది చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా పిల్లల ఏజ్ పిల్లలు ఉన్నారు కదా వీధిలో, వాళ్ళంతమంది కూడా ఒక వినాయకుడిని తీసుకున్నారండి. 5 అడుగులు 4000 ఎంత పడిందంట, వీధిలో పెట్టున్నారు. ఆంటీ రండి ఆంటీ చూతురు, చిన్న వీడియో తీయండి ఆంటీ, కొంచెం వైరల్ చేయండి అని. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇది మా స్ట్రీట్లో పిల్లలు తెచ్చుకున్న విగ్రహం అండి ఇది. అంటే ఒక 11 ఇయర్స్ 10 ఇయర్స్ పిల్లలు అనమాట. వీళ్ళంతమంది డబ్బు కలెక్షన్ చేసుకుని తెచ్చుకున్నారు. ఈ ఇయరు మండపం కూడా పెట్టుకున్నారు, అంటే మండపం కూడా క్రియేట్ చేసుకున్నారు. అలా ఈవినింగ్ అలా వెళ్ళేటప్పుడు చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టబుల్, ప్లీజ్ అండి. అయితే దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.